అందరికీ నమస్కారం. నేను Babji master, BJP party teacher cell కన్వీనర్ను, విజేత అకాడమీ CTR డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఈ మధ్య ఒక విషయం చూశాను నేను యూట్యూబ్లో. ఒక అమ్మాయి భగవద్గీతలో అద్భుతమైన నైపుణ్యం సాధించింది. ఆ అమ్మాయిని అభినందిద్దామని వారి ఇంటికి వెళ్ళాను. అమ్మాయి వయసు దగ్గర దగ్గర 20, 21 ఉంటాయి. వారి ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మాయి చూసే ప్రతిభను చూసి చాలా అభినందించడం జరిగింది. ఆశ్చర్యం కూడా వేసింది. అంత చిన్న అమ్మాయి భగవద్గీతని ఎంతో ప్రావీణ్యం సంపాదిస్తేనే అవ్వని ఇలాంటి అమ్మాయి, చిన్న అమ్మాయి భగవద్గీతలో అంత ప్రావీణ్యం సంపాదించింది. ఇదంతా కోణానికి ఒకవైపు మాత్రమే. రెండో వైపు అదే అమ్మాయి తల్లిదండ్రులు అమ్మాయి ఏం చదువుకుందని అడిగితే ఇంటర్మీడియట్ చదువుకుందని, ఆ అమ్మాయికి ఏదైనా ఉద్యోగం వేయించమని ఆ తల్లిదండ్రులు ప్రాధాన్యత పడే పరిస్థితి జరుగుతుంది. అక్కడ చాలా విచిత్రకరమైన పరిస్థితి ఏర్పడింది. ఒక భగవద్గీతలో అద్భుతమైన జ్ఞానం సంపాదించిన అమ్మాయి ఇంటర్మీడియట్ కనీసం పాస్ అవ్వాలని పరిస్థితి ఎందుకు వచ్చింది అని చూసుకున్నట్లయితే మాకున్న ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న అనుభవంతో కొంత విషయాలు అర్థమైంది. తన యొక్క మెదడు యొక్క సామర్థ్యం కొంతవరకు మాత్రమే పనిచేస్తుంది. ఆ సామర్థ్యాన్ని అంతా కూడా మత గ్రంథాల వైపు తిప్పుకున్నట్టయితే అటు పూర్తి ప్రావీణ్యం సంపాదించి ఏదైతే పాఠ్యపుస్తకాలు కానీ తన జీవితానికి కానీ ఉపయోగపడే విషయాల్లో వెనకబడిపోయి ఉండే పరిస్థితి ఆ అమ్మాయి ఉంది. ఉదాహరణ చూసుకుంటే ఒక్క ఈఎంఐ కాదు, బైబిల్ కూడా పట్టుకున్న ఆదివారం ఆదివారం బైబిల్ పట్టుకుని పిల్లలు తిరుగుతున్నట్టు కనపడుతున్నారు. దాంట్లో కూడా ప్రావీణ్యం సంపాదిస్తున్నారు. ఖురాన్ కూడా ఉన్నది. అనేకమైన మత గ్రంథాలు ఒక వేలం వేరుగా తల్లిదండ్రులు నేర్పించడం జరుగుతుంది. అయితే ఇలాగా ఒక 1,00,000 మంది ఒక భగవద్గీతను కానీ, ఒక బైబిల్ని కానీ, ఒక ఖురాన్ కానీ చదువుకొని తయారై బయటకు వచ్చినట్లయితే తర్వాత తర్వాత వారు ఏం చేయగలరు, ఏం చెందుతారు, ఏం తయారు చేస్తారు అన్నది చూసుకుంటే 1,00,000 మంది ఇంజనీర్లు కానీ, డాక్టర్లు కానీ, ఇంకో వృత్తిలో ఉపాధ్యాయులు కానీ ఇంకోటి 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 తయారయ్యి ఎంతో కొంత సొసైటీకి ఉపయోగపడే ఉండవచ్చు. వీరి వల్ల కూడా ఉపయోగం ఉండొచ్చు. కానీ ఏక 1,00,000 మందికి ఒక సన్యాసి అయినట్టయితే 1,00,000 మంది సన్యాసులు మాత్రం తయారు చేయగలరు. ఇది మంచి పరిణామం కాదు. దయచేసి తల్లిదండ్రుల ద్వారా గమనించండి. మీ పిల్లల యొక్క కెరీర్ అభివృద్ధి కోసం ఎక్స్ట్రాగా ఏదైనా కరికులర్ యాక్టివిటీగా నేర్పించాలి కానీ అదే ప్రధానమైన వృత్తిగా పిల్లల్ని క్రేజీగా ఏర్పాటు చేసి ఈ మత గ్రంథాల వైపు మళ్లించొద్దు. ఎందుకంటే దయచేసి పిల్లల చేతుల్లో ఉండవలసిన మత గ్రంథాలు మాత్రం కాదు, తప్పకుండా పాఠ్యపుస్తకాలు మాత్రమే. తప్పకుండా గమనిస్తారని, మీ పిల్లల అభివృద్ధి కోసం, మీ అభివృద్ధి కోసం, దేశ అభివృద్ధి కోసం మీ వంతు సహకారం అందిస్తారని కోరుకుంటూ మీ బాబ్జీ మాస్టర్. ధన్యవాదాలు.